ఓం శ్రీ varahideviయే నమః. varahi మాతను మనసులో స్మరించుకుంటూ వీడియోలోకి వచ్చేద్దామండి. ఈ రోజు చెప్పే ఈ వీడియోలో విషయం నిజంగా జరిగిందంటే నమ్మశక్యమా? జరిగిన విషయం గురించి మీతో చెప్పడం జరుగుతుంది. ఈ చిన్న పని చెయ్యండి. ఎంత డబ్బు కావాలో మనసులో అనుకుని ఈ నెంబర్ని చూడండి, మీ అకౌంట్లో డబ్బు వచ్చి పడుతుంది. ఇది varahi అమ్మ చేసిన అద్భుతమని చెప్పుకోవాలి. వీడియో చూస్తే మీకే అంతా ఖచ్చితంగా అర్థమవుతుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, స్త్రీ పురుష వశీకరణలు కూడా చేస్తారండి మా గురువు గారు. మీ సమస్య ఏదైనా ఎంతటి జటిలమని మీరు భావిస్తున్నా తప్పక మా గురువు గారిని సంప్రదించండి. పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు, మీ సమస్య ఇట్టే పరిష్కారం చేసి చూపిస్తారు. ఒకసారి నమ్మకంతో మా గురువు గారికి కాల్ చేయండి, మీకే అంతా బోధపడుతుంది. గురువుగారి phone number nine zero four three six three seven five one two. ఈ పరిహారానికి మీకు కావాల్సింది తెల్ల పేపర్, ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. ఖచ్చితంగా గ్రీన్ కలరే తీసుకోండి. ఇప్పుడు చెప్పబోయే విధంగా ఒక బాక్స్ అయితే చూపిస్తామండి. చతురస్రాకారంలో ఒక బాక్స్ అనేది గీసుకోండి. మధ్యలో మూడు మూడు చిన్న బాక్సులు వచ్చేట్లుగా చేసుకోండి. మొత్తంగా తొమ్మిది బాక్సులు వచ్చేట్లుగా రాసుకోవాలన్నమాట. ఒకసారి స్క్రీన్ మీద చూస్తే మీకే అంతా బోధపడుతుంది. ఇలా ఇక్కడ చూపించినట్లుగా ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, అదేవిధంగా ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి ఇక్కడ చూపించినట్లుగా రాసుకోండి. ఇలా రాశాక మీ కోరిక ఏదైతే ఉంటుందో, మీకు కావాల్సింది డబ్బా, లేకపోతే ఏదైనా జాబ్ కోసం చేస్తున్నారా, ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి ఉందా, లేదంటే ఈఎంఐలో ఏమైనా లోన్ క్లియర్ చేయాల్సి ఉందా, లోన్ అమౌంట్ కట్టాల్సి ఉందా, ఇంట్రెస్ట్ కట్టాలా, ప్రమోషన్ కోసమా, ఇంక్రిమెంట్ కోసమా, బిజినెస్ పరంగానా, పెళ్లి కోసమా, సంతానం కోసమా, చదువు కోసమా, లేదంటే ఆరోగ్యం కోసమో, దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ కోరిక చెప్పుకోండి. ఏదైతే కోరిక ఉందో మనసులో గట్టిగా చెప్పుకోండి. varahi అమ్మకు చెప్పుకోండి. varahi మాతను తలచుకుంటూ చెప్పుకోండి. అపనమ్మకంతో అయితే ఇలా అస్సలు చెయ్యకూడదండి. ఈ బాక్స్ లో రాసిన ఈ నెంబర్స్ ఉన్నాయి కదా, మీరు దాని కింద ఏం చెయ్యాలి అంటే దమ్ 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 ఈ యొక్క మంత్రాన్ని అయితే రాసుకోండి. ఈ బీజాక్షరాన్ని రాయాలి అన్నమాట. ఏమీ కూడా ఇంకా రాయాల్సిన అవసరం లేదండి. ఒకటి దమ్ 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 ఈ యొక్క అక్షరాన్ని మాత్రం ఇలా రాసుకోండి. పదకొండు సార్లు అయితే రాసుకోండి. ఇలా రాసుకుని మీరు ఈ విధంగా varahi అమ్మను మనసులో స్మరించుకుంటూ కోరిక చెప్పుకోండి. ఆ పేపర్ని ఏం చేస్తారంటే ఇంకా ఈ యొక్క కాగితాన్ని కదపకుండా అలాగే తీసుకుని వెళ్లి మీ ఇంట్లో పూజ గదిలో varahi అమ్మ మీ ఇంట్లో పూజ గదిలో varahi అమ్మ ఫోటో ముందర పెట్టండి. ఒకవేళ మా ఇంట్లో varahi అమ్మ ఫోటో లేదు, విగ్రహం లేదు అనుకుంటే నిత్యం వెలిగించే దీపంలో అమ్మవారిని తలుచుకుని ఆ పూజ గదిలో శివ పార్వతుల ఫోటో ముంగిట అయినా పెట్టొచ్చు. దీపం ముందైనా పెట్టుకుని నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క అమ్మవారికి పెట్టుకోండి. లేదంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన దానిమ్మ గింజలు, తేనె లేదా చిలకడ దుంపలు ఇలా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టండి. మీరు పెట్టిన పేపర్కి సాంబ్రాణి ధూపం కూడా వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనస్సులో ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఏది కోరుకున్నా రెండు నుంచి ఇరవై నాలుగు గంటల్లోపే తీరుతుంది. నమ్మకంతో చేస్తే నూటికి నూరు శాతం ఫలితం దక్కుతుంది. varahi అమ్మను మనం పూజిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏమైతే అంకెలు వేశావో అవన్నీ శక్తివంతమైనవి. అయితే చెప్పాలంటే ఇది కుబేరుని యంత్రమండి. కుబేరుడు డబ్బుకు అధిపతి. కావున మనం ఎప్పుడైతే ఈ విధంగా కుబేరుడికి పూజిస్తామో, ధ్యానిస్తామో డబ్బు ప్రవాహంగా వస్తుంది. The best result అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఎప్పుడు చేయాలి అంటే ఏ సమయంలో అయినా చేయండి. ప్రశాంతంగా కూర్చొని చెయ్యండి. రాత్రి వేళల్లో కానీ లేదా బ్రహ్మ ముహూర్తంలో కానీ చేస్తే ఇంకా ఎక్కువ ఫలితాలు కలుగుతాయి. ఇక స్వస్తి.